Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్నిచ్చే ఒక మంచి టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో దీన్ని సొంటి టీ అంటారు, సొంటి పాలు అంటారు, పేరు ఏదైనా అవ్వచ్చండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక 2 to 3 times తాగితే మాత్రం హ్యాపీగా తగ్గిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇట్లా వేసవి కాలంలో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఒక రెసిపీ అంటానండి. సో సొంటి ఎంత యూజ్ చేయాలి, పాలు ఎంతవరకు పొంగించాలి, ఎంత షుగర్ని యాడ్ చేసేసుకోవాలి, ఎంతసేపు బాయిల్ చేయాలి, ఇలా ప్రతి చిన్న ట్రిక్స్ అండ్ టిప్ని నేను మన వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. చూడండి, ఇక్కడ నేను ఇలా ఈ మైన్ సైజ్ ఉండే ఒక 2 సొంటిలను నేను తీసేసుకున్నానండి. సో ఈ సొంటి అనేది నేను ఇంత తీసుకుంటున్నానండి. నేను జస్ట్ ఒక 1 గ్లాస్ ఆఫ్ మిల్క్నే నేను బాయిల్ చేస్తున్నాను. కానీ పాతకాలంలో అయితే మనకి సొంటి అనేది చాలా క్వాలిటీగా వచ్చి బాగా ఘాటుగా ఉండేదండి. ఈ మధ్య కొంచెం క్వాలిటీ తగ్గిపోయింది కాబట్టి నేను ఎక్కువ సొంటిని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇలా సొంటిని నేను బాగా దంచేసుకునేసి పక్కన పెడుతున్నానండి. సో ఏదైనా కవర్ మీద, పేపర్లో దేంట్లో అయినా కూడా వేసేసుకునేసి బాగా దంచేయాలండి మనకి సొంటి అనేది. సో సొంటిని మనం దంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒక బౌల్లో నేను ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకునేసి వాటర్ కొంచెం బాయిల్ ఎక్కిన తర్వాత మనం దంచి పెట్టుకున్న సొంటిని వేసేసుకున్నానండి. సో సొంటి అనేది మనకి ఇలా ఒక పొంగు రావాలండి. సో ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సొంటిని మనం బాగా అంటే బాగా మరగబెట్టాలండి. దగ్గర దగ్గరగా ఒక 10 to 15 minutes వరకు నేను సొంటిని బాగా అంటే బాగా మరగబెడుతున్నానండి. ఇలా మరగబెట్టడం వలన సొంటిలో ఉండే ఆ ఒక ఫ్లేవర్ అనేది రిలీజ్ అయ్యి వాటర్లోకి వస్తుందండి. సో ఇలా ఖచ్చితంగా సొంటి ఉడికి మనకి సొంటి అనేది బాగా మెత్తగవ్వాలండి. సో సొంటిని దంచుకోవడం అనేది ఖచ్చితంగా దంచి తీసేసుకోవాలండి. సో ఇలా బాగా బాయిల్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక 10 to 15 minutes నేను బాగా బాయిల్ చేసుకున్న తర్వాత నేను ఒక 4 స్పూన్స్ ఆఫ్ నేను షుగర్ని యాడ్ చేస్తున్నానండి. సో షుగర్ యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికించిన తర్వాత నేను ఇక్కడ పాలని యాడ్ చేస్తానండి. సో ఇలా బాగా మనకి షుగర్ సిరప్ అనేది బాగా, షుగర్ అనేది బాగా మరిగిపోవాలండి. సో దాని తర్వాత నేను పాలని యాడ్ చేస్తున్నాను. సో 1 గ్లాస్ ఆఫ్ పాలని యాడ్ చేసి ఒక హాఫ్ గ్లాస్ అంతా నేను వాటర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. సో 1 గ్లాస్ ఆఫ్ పాలు, హాఫ్ గ్లాస్ అంతా వాటర్ అండి. సో ఈ సొంటిలో ఉండే ఘాటు వలన పాలు అనేది విరిగిపోతాయి అన్న టెన్షన్ అవసరం లేదండి. మనం ఆల్రెడీ షుగర్ వేసినాం కాబట్టి అవి కొంచెం స్వీట్గానే ఉంటుంది. సో ఈ స్టేజ్లో మనం పాలను యాడ్ చేయడం వలన పాలు అనేది అసలు విరగవండి. చూడండి, ఇట్లా పాలలోంచి ఒక పొంగు వచ్చిన తర్వాత మనము ఈ పాలు అండ్ సొంటి అండ్ షుగర్ మొత్తం మనకి పాలకి పట్టేటట్టు బాగా అంటే బాగా మరిగించాలండి. దగ్గర దగ్గరగా మళ్ళీ ఒక 10 మినిట్స్ బాగా మరిగించాలి. సో ఇలా పొంగు వస్తున్నప్పుడు ఒక స్పూన్తో ఇట్లా మనము బాగా కలుపుతూ బాగా అంటే బాగా మరగపెట్టాలండి. 2-3 సార్లు మనకు ఇట్లా బాయిల్ వచ్చిన తర్వాత బాగా అంటే బాగా మరగబెట్టాలి.
సో ఇలా పాలు ఎంతసేపు మనకి మరిగితే అంతసేపు అంత ఒక మంచి ఫ్లేవర్తో రిలీజ్ అయ్యి మనకి శొంఠి టీ అనేది అంత హెల్తీగా, అంత టేస్టీగా, అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఇదే స్టేజ్లో మీకు నచ్చితే కనుక ఒక ఇలాచి కూడా యాడ్ చేస్తారండి. కానీ నాకు ప్యూర్ శొంఠి టీనే నచ్చుతుందండి. సో అందుకని ప్యూర్గా శొంఠిని మాత్రమే దంచి నేను వేశాను. సో ఇలా ఒక దగ్గర దగ్గరగా ఒక 10 to 15 minutes మనం బాగా బాయిల్ చేయాలండి. సో జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే ఇది ఒక మంచి ఔషధం అని చెప్పొచ్చండి. సో ట్యాబ్లెట్స్ అవి ఎంత యూజ్ చేసినా కూడా కొంతమంది జలుబు దగ్గు అనేది అంత త్వరగా పోవండి. ఇలా ఒకసారి మనము శొంఠి టీ లేదా శొంఠి పాలు ఏదైనా సరే అండి పిలిచేది. సో ఇలా ఒకసారి చేసుకొని తాగితే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ త్వరగా కూడా తగ్గుతుంది, హెల్త్కి కూడా మంచిదండి. సో చిన్నపిల్లలకు కూడా హ్యాపీగా ఇవ్వచ్చు. చూడండి, ఒక గ్లాస్లోకి నేను ఇట్లా స్ట్రెయిన్ చేస్తున్నానండి. సో నేను వీడియోలో చూపించడం కోసం ఇట్లా గ్లాస్ని చేతిలో పట్టుకున్నాను, కానీ మీరు మాత్రం కింద పెట్టుకొని మాత్రమే స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. సో ఇది స్ట్రెయిన్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది ఉంటుందండి, ఎందుకంటే సొంటి మొత్తం మనకి అడ్డుపడుతుంటుంది కాబట్టి స్ట్రెయిన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి ఓపికగా స్ట్రెయిన్ చేసేసుకొనేసి ఇట్లా గ్లాసులకు వేసేసుకొనేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్న ఒక సొంటి టీ అండి. సో జలుబు దగ్గు ఆరోగ్యం బాగాలేనప్పుడైనా కూడా హ్యాపీగా ఇలా చేసేసుకొని తాగితే మాత్రం చాలా అంటే చాలా
సో హెల్త్ బెనిఫిట్ ఉండే ఒక మంచి టీ రెసిపీ అండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. And thank you so much for watching this video అండి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. And thank you so much for watching this video అండి. Thank you.